ఓం గం గణాధిపతయే నమః. జై బోలో గణేష్ మహారాజ్కి జై. నాకు ఇవ ఇది శ్రీ వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ వాళ్ళకు ముందుగా నేను అందరికీ కృతజ్ఞత తెలి తెలియజేసుకోవాలి. ఏంటంటే ఇక్కడ వీళ్ళు మీకు తెలుసు ఆల్రెడీ గత పదిహేను సంవత్సరాల నుంచి వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ అంటే ఇక్కడ అంగరంగ వైభవంగా చాలా భారీ ఎత్తున వీళ్ళు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా చెప్పుకోవాలంటే అమీన్పూర్ మున్సిపాలిటీలోనే అమీన్పూర్లోనే పెద్ద వినాయకుడు ఇక్కడ. సో ఇలాంటి వినాయకుడి దగ్గర నాకు ఇవాళ వీళ్ళు ముందుగా thanks చెప్పాలంటే బిల్లే సీనన్నకి నాకు ఇక్కడ అన్నదానం పెడతామని అడగడంతో, అరే ఇక్కడ మీతో పాటు కూడా నాకు సేవ చేసుకునే అవకాశం ఇస్తున్నందుకు వాళ్ళకి thanks చెప్పి నేను ఒక్కో మాట కూడా చెప్పకుండా నేను వాళ్ళకి ఓకే చెప్పడం జరిగింది. సో నాకు మరొకసారి వీళ్ళకు ప్రతి ఒక్కరు వీళ్ళ టీం కూడా ఎట్లుంటుందంటే నిజంగా ఎక్కడెక్కడి వాళ్ళు వచ్చి ఉన్నా కానీ వీళ్ళంతా రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ వాళ్ళు. సో వాళ్ళంతా ఒక జాలీగా దీన్ని ఒక ఎంతో సింపుల్గా అంటే నీట్గా చేస్తారనమాట. ఇట్లా మీరు చూస్తూనే ఉన్నారు, ఐదు వేల మందికి అన్నదానం అంటే చాలా బిగ్ టాస్క్ అది యాక్చువల్గా చెప్పాలంటే. నిన్నటి నుంచి ఇక్కడే ఉండి రాత్రి పదకొండు గంటల వరకు ఉండి పొద్దున మళ్ళీ ఫైవ్ ఓ క్లాక్ వచ్చేసి సో అన్ని అరేంజ్మెంట్స్ కానీ అట్లాంటివన్నీ. సో ఒక్కొక్కరి పేరు చెప్పాలంటే ఇప్పుడు అన్న రామరెడ్డి అని ఉన్నాడు వినాయక దాత. సో అట్లనే సుధాకర్ అన్న, శశిధర్ అన్న, ఇక అందరూ ఒక్కొక్కరి పేరు చెప్పుకుంటూ పోతే అందరూ పది పదహారు మంది ఉంటారు. అందరూ నీట్గా ఎంతో కష్టపడి జాలీగా ఉండి ఫ్రెండ్లీగా ఉండి ఒక టీమ్గా ఉంటారు. సో వీళ్ళు అంత టీమ్గా ఉండి ఉన్నటువంటి వాళ్ళ దాంట్లో నన్ను కూడా హక్కును చేర్చుకొని నా వాళ్ళతో పాటు నాకు సేవ చేసుకునే అవకాశం ఇచ్చినందుకు వాళ్ళకు మరొకసారి నేను thanks చెప్తూ, సో ఇంకొకటి ఇక్కడ ప్రత్యేకత చెప్పాలి నేను. వినాయకుల దగ్గర ప్రతి ఒక్క ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క వినాయక ప్రత్యేకత ఉంటుంది. ఇక్కడ రియల్ ఎస్టేట్ గణపతి అనేది ఫేమస్ ఇక్కడ మొత్తానికి. సో ఎవరు చూసినా కానీ రియల్ ఎస్టేట్ ఎట్లుంటుందంటే దేవుడు ఇప్పుడు మనకు చిలుకూరు బాలాజీ ఎట్లుంటుంది, వీసా వీసా బాలాజీ భగవాన్ లాగా. ఇది ఇట్లా కొనే వాళ్ళకు అమ్మే వాళ్ళకు మ్యూచువల్గా అనమాట. వాళ్ళకు సాటిస్ఫాక్షన్ చేసే రీతి ఉంటుంది. కొనే వాళ్ళకు తక్కువ అనిపిస్తుంది రేటు, కొనే అమ్మే వాళ్ళకు ఎక్కువ అనిపిస్తుంది రేటు. సో వాళ్ళకి అండర్స్టాండింగ్ ఉంటుంది కనుక సో కో కోరుకున్న కోరికలు ఇక్కడ నెరవేరుతాయి కనుక సో నాకు కూడా ఇక్కడ అవకాశం ఇచ్చినందుకు చాలా thanks చెప్తున్నాను అందరికి పేరు పేరున. వీళ్ళతో పాటు నేను జర్నీ చేస్తున్నందుకు. నాకు ఈ విషయం కాకుండా పార్టీ పరంగా వీళ్ళకి అన్న వాళ్ళతో నాకు పది పది సంవత్సరాల నుంచి పరిచయమే, కానీ వాళ్ళ దగ్గర ఉండి వాళ్ళతో పాటు వినాయకుడిని సేవ చేసుకునే అవకాశం నాకు ఇచ్చినందుకు మరొకసారి thanks చెప్తున్నాను అందరికి. అవుతున్నా మామూలుగా జనరల్గా ఏమవుతుందంటే మీకు అందరికి తెలుసు వినాయక చవితి కాలనీలలో ఉంటుంది, లేదంటే కాలనీలలో గొడవడి ఎవరో సింగిల్గా పెట్టుకుని అట్లుంటుంది.
హలో,
సో అక్కడ మహా అంటే అన్నదానం ఎంతవరకు జరుగుతారో ఒక ఐదు వందల మంది వెయ్యి మందికి జరుగుతారు.
నేను ప్రెస్ మీట్లో ఉన్నా, తర్వాత చేయమ్మా.
ఇది అట్లా కాదు, ఇది ఏ కాలనీకి సంబంధించి కాదు, మొత్తం అమీన్పూర్కి సంబంధించింది. బీ బీరంగూడలో పెడుతున్నారంటే పెద్ద వినాయకుడు ఏ కాలనీకో ఏ ప్రత్యేకం కాదు. వీళ్ళు కమిటీ ఏర్పడి వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ అని చెప్పేసి పెట్టి సో వాళ్ళు మొత్తము అమీన్పూర్ మున్సిపాలిటీకే ఇక్కడ మొత్తం చౌరాస్తాలో పెట్టుకుంటున్నారు. ఇక్కడ ఒక ఒక కాలనీకి సంబంధించింది కాదు. సో అందుకని ఇక్కడ ఐదు వేల మంది రాగలుగుతున్నారు ఇక్కడ. సో ఎవరైనా కానీ మళ్ళీ వీళ్ళు ఫోన్ చేసి ఫాలోఅప్ చేయడము, మొత్తం పటాన్చెరు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి మేజర్ వాళ్ళకు ఈ పార్టీ ఆ పార్టీ అనకుండా అన్ని పార్టీ వాళ్ళను ఆహ్వానించి వాళ్ళకు ఆశీర్వాద దేవుడు ఆశీర్వాది ఆశీర్వాదం ఇప్పించి సో ఐదు వేల మందికి ఈరోజు అన్న అన్నప్రసాద భోజనం పెట్టిండ్రు అంటే నాకు చాలా ఇట్లాంటి ఐదు వినాయక చవితిలోకి చేసినంత పుణ్యం నాకు ఒకటేసారి వచ్చిందేమో అనుకుంటున్నా వీళ్ళందరి ద్వారా. సో దానికి కూడా నేను ఒక పెద్ద కృతజ్ఞ కృతజ్ఞుని.
శ్రీ వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ బీరంగూడెం శివాలయం క్రాస్ రోడ్ ఈ గణేషుని మరి ఈరోజు మా ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ అన్నదాన కార్యక్రమము మన దండు రమేష్ యాదవ్ గారు, మరి నా ఈయన మన గ్రీన్ఫీల్డ్ కాలనీలో ఉంటాడు. మా యొక్క కోఆర్డినేషన్ చూసి, మా యొక్క ఈ యొక్క గణేషుని యొక్క మరి కార్యకలాపాలు చూసి ఆయన మేము అన్నదానగా ఆయనను అడగడం జరిగింది. ఆయన మంచి మనసుతోటి మరి ఈరోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. వారికి మా యొక్క కమిటీ తరపున ఆ దేవుని అష్టైశ్వర్యాలు ఆయుర ఆరోగ్యాలు కలగాలంటని చెప్పి మేము ఆ దేవుని ప్రార్థిస్తున్నాము. మరి ఈరోజు ఆయన పెద్ద మనసుతోటి మరి అన్నదాన కార్యక్రమం అనేది మరి మాకు మూడు నుంచి నాలుగు లక్షల రూపాయల ఖర్చు వస్తుంది. ఈరోజు ఐదు వేల మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అన్నదాన కార్యక్రమం ఏదైతే చేయడం జరిగిందో ఈ అన్నదాన దాతగా మాకు ఆయన సహకరించినందుకు మా కమిటీ తరపున అందరి తరపున ఆయనకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ మరొకసారి మరి ఈ యొక్క అన్నదాన కార్యక్రమంకు మరి ఇక్కడ ప్రతి ఒక్కరిని ప్రతి అన్ని పార్టీల నుంచి అందరినీ లీడర్లను పిలవడం జరిగింది. ప్రతి ఒక్కరు అందరూ బీజేపీ కాడి నుంచి, కాంగ్రెస్ కాడ నుంచి, బీఆర్ఎస్ కాడ నుంచి ప్రతి ఒక్క లీడరు పటాన్చెరు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీలో కానీ బీజేపీ పార్టీలో కానీ నియోజకవర్గ పెద్ద లీడర్లు అందరూ రావడం జరిగింది. అందరూ దర్శనం చేసుకోవడం జరిగింది. మరి మేము పిలిచినందుకు విచ్చేసిన ముఖ్య నాయకులకు అందరికీ, మరి అలాగే ఇక్కడ చుట్టుపక్కల ఉన్న కాలనీస్ అందరికీ, అన్ని సొసైటీలకు కూడా మరి మా కమిటీ తరఫున వాళ్ళను ఆహ్వానించడం జరిగింది. మరి అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ప్రతి ఒక్కరు రావాలని అన్ని కాలనీల నుంచి కూడా రావడం జరిగింది. మరి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ఈ యొక్క గణనాథుని ఆశీర్వాదాలు వాళ్ళకు ఉండాలంటని చెప్పి మేము మా యొక్క కమిటీ తరఫున అందరి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసు తెలుపుకుంటూ ముగించుకుంటాను. Thank you. పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడ పెడుతున్నాము. మరి మాకు లాస్ట్ రోజు ఏదైతే ఉంటుందో నిమజ్జనం రోజు పెద్ద ఎత్తున కార్యక్రమాలు ఉంటాయి. ఇక్కడ పూణే నుంచి పిలిపిస్తున్నాము జాలా బ్యాండ్ అని. వాళ్ళు ఎనభై మంది కళాకారులు వస్తారు. వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు వాళ్ళకే ఉంటుంది. అది పెద్ద కార్యక్రమం ఉంటుంది. వాటితో పాటు ఇంకా సాంస్కృతిక కార్యక్రమాలు మూడు నాలుగు కార్యక్రమాలు ఉన్నాయి. అది పెద్ద ఎత్తున కార్యక్రమం ఉంటుంది. దాంతోపాటు లడ్డు వేలం పాట కూడా పెద్ద కార్యక్రమం ఉంటుంది. దాన్ని కూడా చాలామంది ఆసక్తి గల వాళ్ళు వచ్చి వేలంపాటలో పాల్గొంటారు. అది కూడా ఈ యొక్క గణనాథుల్లో ముక్కగట్టమని చెప్పి మేము తెలియజేస్తున్నాము. లాస్ట్ రోజు ఆరవ తారీఖు రోజు సాయంత్రము ఏడు గంటల నుంచి మరి ఇక్కడ లడ్డు వేలంపాట స్టార్ట్ చేసి ఈ యొక్క గణనాథుని ఊరేగింపు స్టార్ట్ అవుతుంది. మళ్ళీ ఒకసారి మీకు అందరికి ఆహ్వానం చేస్తాము, మళ్ళీ ఒకసారి మీకు అందరు పిలిపిస్తాము. ఆ లడ్డు వేలంపాట కానీ మళ్ళీ మిగతా కార్యక్రమాలు కూడా అందరూ అన్నీ కూడా మీ మీడియా కవరేజ్ చేసి మా యొక్క కమిటీకి మీ సహ సహకారాలు అందించాలని చెప్పి కోరుచున్నాను.